హాయ్, నేను మీ సుకన్య. ఏంటి ఇసురు రాయితో కుస్తీ పడుతుంది అనుకుంటున్నారా? కుస్తీ కాదండి, ఈరోజు ఇసురు రాయితో యుద్ధమే చేస్తున్నాను.
కొన్ని కొన్ని.
అలా ఉంటుంది మరి మనం తిప్పితే ఇసురురాయి. అసలు ఎటు తిప్పాలో కూడా అర్థం కావట్లేదు. పక్కన నుంచి మా ఫ్రెండ్ చెప్తుంది అటు తిప్పు ఇటు తిప్పు అని, కానీ తనకు కూడా అంతగా తెలియదు. ఎలా ఉందంటే అక్కడ మేము ముగ్గురు ఉన్నాము, ముగ్గురు కలిసి ముగ్గురు మంత్రసానులు కలిసి ఒక బిడ్డను ఏదో చేశారంట. అలా ఉంది అక్కడ మా పరిస్థితి. అస్సలు అర్థం కావట్లేదు ఎటు తిప్పాలి. అవి పిండైపోతున్నాయి. అప్పుడెప్పుడో చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇసురుతుంటే అలా ట్రై చేశాను, అది తిరగలేదు. కానీ ఇప్పుడు తిరుగుతుంది. కానీ పాపం అవి చచ్చిపోయినాయో బతికినాయో అర్థం కావట్లేదు. బ్యాళ్ళు అవి రావాల్సింది డైరెక్ట్గా పిండి అయి వస్తుంది. అట్టుంటుంది మరి ఇంట్లో అన్నాక పెద్దోళ్ళు అనేవాళ్ళు ఉండాలని ఇప్పుడు అర్థమవుతుంది. నేనేదో ఇరగదీసేదానిలాగా పక్క బజార్లోకి వెళ్ళి మరీ ఇసురురాయి తెచ్చుకున్నాను. నేను చూడు బ్యాళ్ళు చేస్తాను అని మా ఫ్రెండ్స్తో శపథం చేసి మరి అలా ఉంది. మరి ఇప్పుడు అవి మాత్రం అస్సలు బ్యాళ్ళు రాలేదు. ఓ 2 బ్యాళ్ళు రావాల్సింది 5-6 ముక్కలై వచ్చింది. ఎంత లాస్ అయిందో, చాలా పిండిపోయింది. అందుకే ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే బాగుంటుంది అంటారు. నాకైతే ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరు. మా అమ్మ ఉంటే పూణేలో ఉంటుంది, మా అత్త ఉంటే కైలాసం దాకా వెళ్ళొస్తా అని వెళ్ళింది, ఆమె ఇంకా రాలేదు. అలా ఉంటుంది మరి. నా తిప్పలు మామూలుగా పడలేదండి ఆ ఇసురు రాయితో. మాకెళ్ళి ఇసురు రాయిని ఇసురు రాయి అంటాము, మీకెళ్ళి ఏమంటారో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోలు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాలాంటి వాళ్ళు ముందుకెళ్ళగలుగుతాము. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లని మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి పెద్ద మనసు చేసుకొని.